జోహార్ జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్. నా పేరు జ్యేష్ఠాది భాస్కర్, మాలమహానాడు కడప జిల్లా అధ్యక్షుని. ఈ నిరసన కార్యక్రమం చేయడం ఉద్దేశం ఏమిటంటే, కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కంబల్దిన్నె గ్రామంలో అతి కిరాతకంగా 4 ఏళ్ల చిన్నారిని అతి క్రూరంగా అత్యాచారం చేసి ముళ్ళ పొదల్లో వేయడం జరిగింది. ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఎంతో బాధతో, ఆవేదనతో ఇక్కడ ప్రొద్దుటూరు నందు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం నందు నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా? మరి ఇలాంటి మృగాలను శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి గౌరవ ఎస్పీ గారికి మేము తెలియజేసుకుంటున్నాము. అయ్యా ఎస్పీ గారు, ఇంకొకసారి ఇలాంటి సంఘటన మన జిల్లాలో చోటు చేసుకోకుండా మీరు ఇలాంటి క్రూర మృగాన్ని చట్టంలో ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో అంతకంటే రెట్టింపుగా మరొకసారి జరగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత గౌరవ ఎస్పీ గారి పైన ఉంది. కాబట్టి మేము తెలియజేసుకుంటున్నాము సార్, ఇలాంటి మన జిల్లాలో చిన్నారి బిడ్డ మీద జరిగింది, చాలా మనోవేదనకు గురవుతున్నాము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. మరి తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఇది. అలాగే కడప జిల్లా గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ విషయంపై స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేసి ఇలాంటి క్రూర జంతువులను, మనుషులంటే తప్పు, క్రూర జంతువులను మనుషుల మధ్య కాకోకుండా అడవిలో ఏ రకమైనటువంటి చట్టాలు, సెక్షన్లు ఉన్నాయో అంతకంటే తీవ్రంగా ఇలాంటి వారిని శిక్షించాలని మనస్ఫూర్తిగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాము. ఒక్కసారి ఆ కుటుంబానికి ఎంతో ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కడప జిల్లా గౌరవ కలెక్టర్ గారికి అయితేనేమి, ప్రతి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి అయితేనేమి ఉంది. మరి ఆ కుటుంబానికి 5 ఎకరాల భూమిని, ఆ కుటుంబానికి తక్షణమే ఆర్థిక నిధులు కూడా మంజూరు చేసి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి ఆ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్క పౌరునికి ఉంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. వారిని తీవ్రంగా ఇలాంటి క్రూర మృగాన్ని శిక్షించాలని మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
రాష్ట్రంలో దళితుల మీద రోజు రోజుకు దాడులు అధికమవుతున్నాయన్న దానికి నిదర్శనం ఈ రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, మానభంగాలు, పసిపిల్లల్ని కూడా వదలకుండా ఉన్మాదులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును దళిత సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. అయితే జమ్మలమడుగు ప్రాంతంలో కంబాలదిన్నె గ్రామంలో పెళ్లి వేడుకలో ఉన్నటువంటి బాలికని ఉన్మాదిగా, ఆ ఉన్మాది కంప చెట్లలోకి తీసుకుపోయి తను చేసిన అఘాయిత్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. అటువంటి వాడిని ఉరి తీయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎస్సీ బాలిక కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద మరియు పోక్సో చట్టం కింద అతని పైన కేసు నమోదు చేసి ఆ కుటుంబానికి నష్టపరిహారం కూడా కట్టించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం. ఇక్కడ జరిగినటువంటి ఈ నేరాన్ని దృష్టిలో పెట్టుకొని కడప జిల్లాకు వస్తున్నారు కాబట్టి ఆ బాలిక తల్లిదండ్రులను కలుసుకొని వారికి భరోసా కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని కూడా గుర్తు చేస్తున్నాం. పోక్సో.